హాయ్ అండి, దొండకాయ కొబ్బరి కర్రీ చేసుకుందాం, బాగుంటుంది. దొండకాయలు ఒక హాఫ్ కిలో తీసుకొని నిలువుగా 2 ముక్కలు కట్ చేసుకున్నాను. చాలా పెద్దగా కట్ చేశాను. ఈ కర్రీకి పెద్దగా ఉంటేనే బాగుంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, మనకి కరివేపాకు వేసుకుంటే స్మెల్కే కానీ టేస్ట్కి కానీ చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కరివేపాకు. నేను ఎక్కువగా పేస్ట్ అయితే పెట్టుకుంటాను కరివేపాకు, ఎందుకంటే పిల్లలు తినరు కదా. ఇక నేను అప్పుడప్పుడు కూడా పేస్ట్ కూడా మిక్స్ చేస్తాను ఒక స్పూన్ వరకు. ఇలా బాగా పసుపు కొంచెం సాల్ట్ వేసి బాగా వేపుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లో ఎండు కొబ్బరి, కొద్దిగా నువ్వులు, ఒక 2 టమాటాలు, ఒక గుప్పెడంత కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. ఒక 2 స్పూన్ల వరకు పెరుగు. ఈ పేస్ట్ అనేది మెత్తగా పేస్ట్ చేసుకొని వేసుకుంటే కూరకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా దొండకాయ అంతా కూడా మనకి ఏగిపోయింది. ఇప్పుడు ఆ రుబ్బుకున్న కొబ్బరి అంతా కూడా వేసేసుకోవాలి. మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం, కొద్దిగా గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు గరం మసాలా లేనప్పుడు దీంట్లోనే మనము కొబ్బరి పేస్ట్ చేసేటప్పుడు కొద్దిగా ధనియాలు, జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుంటే, ఎల్లుల్లి రెబ్బలు, అల్లం వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఇలా రుబ్బేసుకొని చక్కగా వేసేసుకొని స్టవ్ మీడియంలో పెట్టి ఒక 10-15 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి హాఫ్ వరకు మనకి నూనెలోనే ఏగిపోతుంది. ఇక ఇది ఉడికించుకుంటే ఈ కర్రీకి చాలా బాగుంటుంది. పచ్చివాసన అంతా కూడా మనం అన్నీ పచ్చి వేసుకున్నాం, టమాటా అట్లానే మనకి కొబ్బరి ఇవన్నీ ఉడికిపోతాయి. మనకి కొబ్బరిలో ఉండే ఆయిల్ కూడా చక్కగా ఈ కూరకు మరింత టేస్ట్ని అయితే ఇస్తుంది. చాలా బాగుంటుందండి. ఇలా నేను దగ్గర అయ్యే వరకు కూడా వేపుకున్నాను. మనకి చపాతీ అయినా రైస్ అయినా చాలా చాలా బాగుంటుంది. మీకు ఇంకా గ్రేవీలా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఉండేటప్పుడే దించేసుకుంటే గ్రేవీలా బాగుంటుంది. వేడిగా ఉంది, కొద్దిగా అయితే టేస్ట్ చేసి చెప్పిస్తాను. వావ్, టేస్ట్ అద్దరిపోయిందండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది.